ఈ మూడు రాసుల వారి వ్యక్తిత్వం, జీవితం అద్భుతం. ప్రతి వ్యక్తికి వారి ప్రవర్తనను బట్టి లైఫ్లో ఒక నిర్దిష్ట ప్రకాశం ఉంటుంది. ప్రకాశం అంటే ఒక వ్యక్తికి ఇతరులను ఆకర్షించే లక్షణాలు ఉంటాయి. ఆధ్యాత్మిక, భావోద్వేగం, శారీరక స్థితిని ప్రతిబింబిస్తుంది. శతాబ్దాలుగా కొంతమంది వ్యక్తులు చాలా స్వచ్ఛమైన, ప్రకాశవంతమైన జీవితాన్ని గడుపుతుంటారు. ఉదాహరణకు సాధువులను పోలిన విధంగా ఉంటుంది. కనికరం, దయ, దైవానికి స్వాభావిక సంబంధాన్ని ప్రసరింపజేసే వ్యక్తి తరచుగా సాధువులా ప్రకాశం కలిగి ఉంటాడని చెబుతారు. వ్యక్తిత్వంలోని లక్షణాలలో ప్రకాశం వ్యక్తమైతే రాశిచక్ర గుర్తుల ద్వారా వాటికి కారణమైన అనేక లక్షణాలను మనం కనుగొనవచ్చు. పన్నెండు రాసులలో మూడు రాశిచక్రాలు ఈ లక్షణాలను కలిగి ఉంటాయి. సాధువు వలె ప్రేమ, శాంతి, దయను ప్రసరింపజేస్తాయని చెప్పవచ్చు. తులారాశి. తులరాశి వారు దయతో పాటు జాలితో కూడిన వ్యక్తులు. వీరు ప్రశాంతమైన వ్యక్తులు. ప్రేమ, అందానికి సంబంధించిన గ్రహం వీనస్ చేత పాలించబడుతుంది. కాబట్టి తులరాశి సహజంగా శాంతిని సృష్టిస్తుంది. ఈ రాశి వారి చుట్టూ ఆనందాన్ని వ్యాప్తి చేస్తుంది. ఈ రాశి వారికి ప్రపంచానికి సమతుల్యతను తీసుకురావాలనే కోరిక వల్ల దైవిక ధర్మాన్ని అందిస్తుంది. ఒక సాధువు ప్రతి పరిస్థితికి సామరస్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నట్లుగా తులరాశి వారు కూడా ప్రకాశవంతమైన కాంతి, శాంతితో నిండి ఉంటుంది. గొడవలకు పోకుండా వ్యవహారాన్ని శాంతియుతంగా పరిష్కరించేందుకు ముందుంటారు. మీనరాశి. ఈ రాశి వారు డ్రీమర్స్ అని పిలుస్తారు. మీన రాశి ప్రజలు సహజంగా కరుణ, అవగాహనతో ప్రకాశం కలిగి ఉంటారు. వారు చాలా అంతర్దృష్టి, భావోద్వేగ లోతు కలిగి ఉంటారు. మీనం వారి చుట్టూ ఉన్నవారి శక్తులకు లోతుగా అనుగుణంగా ఉంటుంది. తరచుగా వారి అవసరాల కంటే ఇతరుల అవసరాలకు ప్రాధాన్యత ఇస్తారు. అపరిమితమైన ఊహ, ఆధ్యాత్మిక స్వభావంతో ఉంటారు. మీనరాశి వారు భౌతికంగా మించిన ప్రపంచంలో నివసిస్తుంది. ఇది వారిని ఉన్నత రంగానికి కలుపుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.